Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రాజకీయాల్లో నాయకుల నాలుకకు నరమే ఉండదు. ఎప్పుడు ఎటైనా మాట్లాడేస్తారు, ఏదైనా అనేస్తారు, ఎంత పెద్ద నిర్ణయమైనా ఇట్టే ప్రకటించేస్తారు. కానీ దాని మీద నిలబడేందుకు మాత్రం వాళ్ళ మనసు ససేమిరా అంటుంది. గతంలో చాలా మంది లీడర్లు విషయంలో ఇదే జరిగింది. తాజాగా ఏపీలో ఆ కీలక నాయకుడు గురించి ఇలాంటి చర్చే జరుగుతోందట. ఇక పాలిటిక్స్ చాలు బాబోయ్ అంటూ సన్యాసం ప్రకటించిన ఆయన ఇప్పుడు మళ్లీ యాక్టివ్ అవ్వాలని చూస్తున్నారట. ఆషామాషీ లీడర్ అయితే అబ్బే ఏమవుతుందిలే అనుకోవచ్చు. కానీ బలం బలగం దండిగా ఉన్న నాయకుడు కావడంతో పొలిటికల్ గా ఆయన పునరాగమనం ఆసక్తి రేపుతోంది. ఇంతకీ ఆయన ఎవరు? ఆయన కొత్త లక్ష్యం ఏంటి?
కేశినేని నాని రీ ఎంట్రీ ఖాయమేనా? కమలంతో ప్రయాణం చేయబోతున్నారా? తమ్ముడికి చెక్ పెట్టేందుకా? కుమార్తెను నిలబెట్టేందుకా? సాధారణ ఎన్నికల తర్వాత పాలిటిక్స్ కు రిటైర్మెంట్ ప్రకటించిన విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని రాజకీయంగా మరోసారి కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. పాలిటిక్స్ లోకి మళ్లీ రీ ఎంట్రీ ఇస్తారనే ముచ్చట బెజవాడ సర్కిల్లో గట్టిగానే వినబడుతోంది. ఆయన కొత్త ప్రయాణం ఎలా ఉంటుంది, ఎవరితో సాగుతుంది అన్నదే చర్చనీయాంశంగా మారింది. కాకపోతే కేశినేని నాని త్వరలోనే బీజేపీ కండువా కప్పుకోనున్నారనే మాట పొలిటికల్ వర్గాల్లో షికారు చేస్తోంది. ఆ దిశగా రహస్య చర్చలు కూడా జరిగినట్టు తెలుస్తోంది. త్వరలోనే చేరిక కార్యక్రమం భారీ స్థాయిలో ఉంటుందని లోకల్ రాజకీయ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. రాజకీయాల్లోకి రాకముందే తనకంటూ ఒక స్పెషల్ ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్న కేశినేని నాని రెండు వేల ఎనిమిదిలో నాటి ప్రజారాజ్యంతో పొలిటికల్ జర్నీ మొదలుపెట్టారు. రెండు వేల తొమ్మిదిలో విజయవాడ ఎంపీ బరిలో దిగేందుకు ప్రయత్నించినా టికెట్ దక్కలేదు. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో సైకిల్ ఎక్కేశారు. రెండు వేల పదమూడులో చంద్రబాబు పాదయాత్రలో టీడీపీ కండువా కప్పుకున్నారు. ఇక పొలిటికల్ గా వెనుదిరిగి చూడని కేశినేని నాని రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా విజయవాడ ఎంపీ స్థానం నుంచి విజయం సాధించి తనకంటూ బలమైన వర్గాన్ని ఏర్పరచుకున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో నాని రెండోసారి ఎంపీగా గెలిచినా రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం పడిపోయింది. దీంతో మెల్లమెల్లగా టీడీపీకి దూరం జరిగిన నాని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైసీపీ కండువా వేసుకున్నారు. అదే పార్టీ టికెట్పై మూడోసారి విజయవాడ ఎంపీ బరిలో నిలిచారు. అయితే హ్యాట్రిక్ దక్కుతుందనుకున్న కేశినేని నానికి సొంత తమ్ముడి చేతిలో ఊహించని పరాభవం ఎదురైంది. సోదరుడి చేతిలో ఓటమి బాధ పెట్టిందో మరేమిటో తెలియదు గాని ఎన్నికల ఫలితాల తర్వాత అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఇక మీదట రాజకీయాల్లో కొనసాగబోనంటూ గత ఏడాది జూన్ పదిన సన్యాసం ప్రకటించేశారు.
ఆ తర్వాత రాజకీయంగా ఎక్కడా పెద్దగా కనిపించని కేశినేని ఇప్పుడు మరోసారి లైమ్ లైట్లోకొచ్చారు. పొలిటికల్ సన్యాసాన్ని పక్కనబెట్టి త్వరలోనే ఆయన బీజేపీ కండువా కప్పుకోనున్నట్టు చర్చ జరుగుతోంది. ఎన్నికలకు ముందు వైసీపీలో చేరి ఫలితాల తర్వాత ఆ పార్టీకి గుడ్ బై చెప్పి సైలెన్స్ మెయింటైన్ చేసిన నాని ఇప్పుడు కమలంతో ప్రయాణానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరితో గత కొంతకాలంగా ఆయన టచ్లో ఉంటున్నారనే మాట కూడా వినిపిస్తోంది. అతి త్వరలో కండువా వేసుకోవడం ఖాయమనే ప్రచారము జరుగుతోంది. టీడీపీని వద్దనుకుని వైసీపీలోకి వెళ్లి ఆ తర్వాత అనూహ్య ఓటమితో రాజకీయాలే వద్దనుకున్న నాని ఇప్పుడు అదే టీడీపీ కీలకంగా ఉన్న కూటమిలో బీజేపీ నాయకుడిగా భాగమయ్యేందుకు ప్రయత్నిస్తుండటమే పొలిటికల్గా ఆసక్తి రేపుతోంది. బెజవాడ టీడీపీలో కేశినేని అంటే నాని ఒక్కరే కాదు, ఆయన తమ్ముడు చిన్నీని కూడా కలపాల్సిందే. కేశినేని బ్రదర్స్ గానే బెజవాడ రాజకీయాల్ని శాసించిన ఈ అన్నదమ్ములు రెండు వేల పంతొమ్మిది తర్వాత పరిణామాలతో విడిపోయారు. టీడీపీకి దూరంగా నాని జరిగితే చిన్ని మాత్రం సైకిల్ని దిగేది లేదన్నారు. అన్నతోనే ఢీ అంటే ఢీ అంటూ తలపడ్డారు. మాటకు మాట అన్నట్టు ఫైనల్ గా రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా అన్నయ్య నాని, కూటమి నుంచి టీడీపీ అభ్యర్థిగా తమ్ముడు చిన్ని బరిలో నిలిచారు. హోరాహోరీగా జరిగిన పోరులో తమ్ముడు చేతిలో అన్నయ్య రెండు లక్షల ఎనభై వేలకు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. బెజవాడ అణువణువున అభివృద్ధి కోసం తపించానని చెప్పుకున్న కేశినేని నాని ఈ ఓటమిని తట్టుకోలేకపోయారనే చెప్పాలి. దీంతో అప్పట్నుంచి పూర్తిగా సైలెంట్ అయిపోయారు. అయితే ఏ కూటమిలోని టీడీపీని వద్దనుకున్నారో అదే కూటమికి చెందిన బీజేపీలో చేరేందుకు కేశినేని నాని గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. బలమైన నాయకత్వం కోసం చూస్తున్న బీజేపీ కూడా చేరికల మీద ఫోకస్ చేస్తోంది. అందుకే పార్టీలకు అతీతంగా సొంత బలం బలగమున్న కేశినేని నాని ఉరఫ్ కేశినేని శ్రీనివాస్ను పార్టీలోకి తీసుకునేందుకు కమలనాథులు సైతం సిద్ధంగా ఉన్నట్టే తెలుస్తోంది. రెండుసార్లు ఎంపీగా పనిచేసిన నానికి ప్రతి సెగ్మెంట్లోనూ ప్రత్యేక వర్గం ఉంది. భారీ స్థాయిలో అనుచరులు ఉన్నారు. అందుకే ఆయన చేరిక బలమే అవుతుంది తప్ప మరోటి కాదని బీజేపీ అధినాయకత్వం కూడా భావిస్తున్నట్టు తెలుస్తోంది. నాని పొలిటికల్ లెక్కలు కూడా అదే విధంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఏ కూటమితో అయితే తమ్ముడు చిన్ని తనను దెబ్బ కొట్టాడో అదే కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న బీజేపీలో చేరడం ద్వారా దెబ్బకు దెబ్బ తీయాలని నాని భావిస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, కేంద్ర స్థాయిలో ఎన్డీఏ నాయకులతో తనకున్న పరిచయాలను కూడా వాడుకోవచ్చని చూస్తున్నారట నాని. అలా తమ్ముడు స్పీడ్కి చెక్ పెట్టొచ్చని అనుకుంటున్నారట ఈ మాజీ ఎంపీ. బీజేపీలో చేరాలనుకోవడంలో నానికి మరో బలమైన ఉద్దేశం కూడా ఉన్నట్టు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఎంపీగా గెలిచిన నాని కూతురు శ్వేతను బెజవాడ కార్పొరేషన్ కార్పొరేటర్గాను గెలిపించుకున్నారు. అయితే వైసీపీ హయాంలో టీడీపీకి దూరమవుతూ వచ్చిన ఆయన జగన్కు దగ్గరయ్యారు. తండ్రి బాటలోనే తానంటూ శ్వేత కూడా టీడీపీకి గుడ్ బై చెప్పారు. కాబట్టి ఆమె రాజకీయంగా నిలదొక్కుకోవాలంటే ఇప్పుడు బలమైన వేదిక అవసరం. అందుకే ప్రస్తుత పరిస్థితుల్లో ఆ బలమైన వేదిక బీజేపీయేనని కేశినేని నాని భావిస్తున్నట్టు తెలుస్తోంది.
విజయవాడ అంటే తనకు పిచ్చి మమకారమని, రెండుసార్లు ఇక్కడి ప్రజలు ఎంపీగా అవకాశం ఇచ్చారని, వారిచ్చిన అవకాశాన్ని స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోలేదని ఇటీవల ఓ సమావేశంలో వ్యాఖ్యానించారు నాని. దీంతో ఆయన మళ్లీ పొలిటికల్ తెరంగేట్రం చేస్తున్నారనే ప్రచారం ఊపందుకుంది. బిళ్లనపాడు, గొల్లపూడి, తిరుపూర్లలో కొన్ని రహస్య సమావేశాలు కూడా నిర్వహించినట్టు తెలుస్తోంది. తాజాగా ఆటోనగర్లోనూ ఓ ఆత్మీయ సమావేశం నిర్వహించినట్టు సమాచారం. అయితే అవన్నీ ఊహాగానాలే అంటూ సోషల్ మీడియా వేదికగా స్పందించారు నాని. రాజకీయ సన్యాసంపై నా నిర్ణయం మారదని స్పష్టం చేశారు. అయితే ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోనే ఉండాల్సిన అవసరం లేదని, జీవితాంతం కుల మత రాజకీయాలకు అతీతంగా విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం నిబద్ధతతో కృషి చేస్తానని చెప్పుకొచ్చారు. తన పొలిటికల్ రీఎంట్రీకి సంబంధించి ఎలాంటి నిరాధారమైన ప్రచారాన్ని నమ్మొద్దంటూ ప్రజలకు నాని విజ్ఞప్తి చేయడం విశేషం. రాజకీయాల్లో ఈ ఖండనలు కామనే కాబట్టి ఏ నిమిషంలో ఎప్పుడైనా నాని రీఎంట్రీ జరగొచ్చనే ముచ్చట మాత్రం బెజవాడ సర్కిల్లో చక్కర్లు కొడుతోంది. అయితే ఆయన రీఎంట్రీ రాజకీయంగా తమ్ముణ్ణి తొక్కడానికా, కూతుర్ని నిలబెట్టడానికా అన్నదే క్లారిటీ రావాల్సి ఉంది.